హాయ్ అండి, నమస్తే, welcome back to our channel SLS fashion వాళ్ళు. ఈరోజు వీడియోలో వచ్చేసి ప్రెజెంట్ నేను ఏ శారీ వేసుకున్నాను సేమ్లోనే colours and different different patterns కూడా చూపిస్తున్నాను. ఈ శారీస్లో మీకు ఏది కావాలి అన్న how to order అని తెలుసు కదా. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా, ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా అదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే రిటర్న్ తీసుకుంటాము. Otherwise no return, no exchange, తెలుసు కదా. అండ్ మీరు డైరెక్ట్గా మన షాప్కి వచ్చేసి మీరు తీసుకోవాలి అన్న తీసేసుకోవచ్చు అండి. నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది, మిద్దె పైన ఉంటుంది మన షాప్ వచ్చేసి. ఎవరు రావాలి అన్న రావచ్చు. గూగుల్లో SLS fashion వాళ్ళు కావాలి అని సెర్చ్ చేశారనుకోండి, లొకేషన్ చూపించేస్తుంది, వచ్చేయచ్చు. మీకు నచ్చిన ప్రోడక్ట్ శారీస్, జ్యువెలరీ, ఫ్యాబ్రిక్ హోల్సేల్గా, రిటైల్గా మీకు ఎలా కావాలి అన్న తీసుకెళ్ళచ్చు. అండ్ కస్టమైజేషన్ కూడా ఉంది, మగ్గం వర్క్స్ కానీ బ్లౌజెస్ కానీ స్టిచ్చింగ్ ఏది కావాలి అన్న చేసేస్తామన్నమాట. ఫస్ట్ వచ్చేసి నేను జ్యువెలరీ చూపిస్తాను. ఎప్పట్లాగే జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేకపోతే స్కిప్ చేసి శారీస్ దగ్గరికి వెళ్ళండి. పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచి పీస్ అండి, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇలా అన్నమాట. ప్రెజెంట్ నేను వేసుకున్నది కూడా సేమ్ యాజ్ it is, సింపుల్గా ఎలిగెంట్గా ఉంది. లక్ష్మీదేవి అమ్మవారు వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చేసి రూబీ, ఇక్కడ వచ్చేసి ఎమరాల్ వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ పాల్స్ కింద కూడా చూడొచ్చు. ఇక్కడ డిజైన్ కూడా చూడండి ఎంత బాగుంది అని. ఇక్కడ చిన్నదిగా బ్లాక్ బీడ్స్ అండ్ ఇక్కడ వచ్చేసి ఆనియన్ కలరు, మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి బ్లాక్ అండ్ చైన్ ప్యాటర్న్లో వచ్చేస్తుంది. బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచి పీస్ అని చెప్పచ్చు, చాలా చాలా బాగుంది. అండ్ బ్యాక్ సైడ్ అయితే ఇలా హుక్ వచ్చేస్తుంది అనమాట. మనకి సింపుల్గా శారీస్కి, డ్రెస్సెస్కి, ఎలాంటి వాటికైనా చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. ఏ ఏజ్ వాళ్ళైనా వేసుకోవచ్చు, ఎవరికైనా యూజ్ అవుతుంది. అంటే ఇది బ్లాక్ బీడ్స్ ఇంకోటి లాగా కాదు కాబట్టి ఎవరికైనా యూజ్ అవుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే దీంట్లో ఇట్లా ఎక్స్టెన్షన్ కోసం, అంటే మనకు కొంచెం పైకి కావాలి అంటే ఇలా కూడా పెట్టుకోవచ్చు. నేనేంటంటే లాస్ట్ ఒక్కొక్క పెట్టుకున్నాను, ఇంకా పైకి పెట్టుకున్నాను అనుకోండి ఇలా పైకి వెళ్ళిపోతుంది, ఇలా పైకి వెళ్ళిపోతుంది. సో ఇంత పైకి వద్దులే అని చెప్పి నేను లాస్ట్ ఒక్కొక్క పెట్టుకున్నాను అనమాట. ఇలా చూడొచ్చు. మీకు ఇలా కావాలి అంటే ఇలా అయినా పెట్టేసుకోవచ్చు, మీ చాయిస్, మీకు ఎలా నచ్చితే అలా యూస్ చేయండి. Premium quality micro plated. And అమ్మవారిది విడిగా కూడా బ్యాక్ సైడ్ చూపిస్తాను. బ్యాక్ సైడ్ ఫినిషింగ్ వచ్చేసి ఇలా ఉంటుంది. చాలా బాగుందండి, బాగా బడ్జెట్ ఫ్రెండ్లీ, పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట. ఎవరికి కావాలి అన్నా ఇలా స్క్రీన్ షాట్ చేసేసేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇయర్ రింగ్స్ అనమాట. ఇక్కడ ఉన్నాయి కదా ఈ రౌండ్ మొత్తం బాటిల్ గ్రీన్, మంచి గ్రీన్ కలర్ ఆనెక్స్ బీడ్స్, అంటే అమెరికన్ క్రిస్టల్స్ అనమాట. ఇలా వచ్చేసే ఇయర్ రింగ్స్ చాలా హైలైట్ అండి. మంచిగా ఇప్పుడు నేను పెట్టుకున్నది కూడా సేమ్ అనమాట. లైట్ వెయిట్ ఉన్నాయి, చాలా లైట్ వెయిట్, అసలు నమ్మరు అంత లైట్ వెయిట్ ఉన్నాయి. చూడ్డానికి ఇంత హెవీ బుట్టలో బుట్ట, మూడు బుట్టలు వచ్చున్నాయి కదా, కానీ చాలా లైట్ వెయిట్ ఉన్నాయి, అవాక్ అయ్యేలాగా. బ్యాక్ సైడ్ అయితే ఇలా వచ్చేస్తుంది అనమాట.
ఇలా వచ్చేస్తుంది, పుష్ బ్యాక్ వచ్చేస్తుంది. సో ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ చేసి పెట్టేసేయండి. చాలా హైలైట్ మనకి లాంగ్ ఫ్రాక్స్కి, శారీస్కి, క్రాప్ టాప్స్కి ఎలాంటి వాటికైనా సరే సూపర్ హైలైట్ ఉంటాయి. ఓన్లీ ఇయర్ రింగ్స్ పెట్టుకుని వెళ్ళినా చాలు. ఇలా మూవ్ అవుతే ఎంత బాగున్నాయి కదా, చాలా చాలా బాగున్నాయి అనమాట. ఇలా మాట్లాడుతున్నప్పుడు కూడా ఇలా మూవ్ అవుతుంటే ఎంత బాగుంటాయి. వెయిట్ లేదు కాబట్టి మనకి చెవులు నొప్పిగా ఉండడము అది ఉండదండి. చాలా వరకు ఏంటంటే ఎక్కువ వెయిట్ ఉంటే పెయిన్ వచ్చేస్తుంది, ఇలా కదిలి ఎక్కువగా కదిలిందంటే డే అంతా క్యారీ చేసిన. బట్ చాలా లైట్ వెయిట్ ఉంది కాబట్టి ఫుల్ డే మనం క్యారీ చేయొచ్చు. చూడడానికి కూడా లుక్ చూడండి ఎంత బాగుందో, చాలా చాలా బాగుందన్నమాట. మంచి ప్రీమియం క్వాలిటీలో the best ear rings అని చెప్పొచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇదనమాట. ఇప్పుడు నేను వేసుకున్న సేమ్ శారీ అండి, సేమ్ యాజ్ శారీ. కాస్ట్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. చాలా బాగుంది. ఇదంతా కూడా 3D design, yellow colour blouse వస్తుంది. బ్లౌజ్ మొత్తం ఇలా చూడొచ్చు, 3D design ఉంది. ఎక్సలెంట్ గా ఉంది బ్లౌజ్ అయితే, చాలా బాగుంది. మంచిగా ఎలిగెంట్ లుక్ అనమాట. ఇలా వచ్చేస్తుంది. ఇదంతా పీకాక్ డిజైన్ చూడొచ్చు, ఇక్కడ పీకాక్ డిజైన్ ఇలా వచ్చేస్తుంది అనమాట. అసలు అర్థం కాదు అది పీకాక్ కాదా కూడా, అంత బాగుంది, చాలా బాగుంది అనమాట. సో ఫుల్ స్టాక్ ఉంది. స్టాక్ అయితే నేను వీలైతే ఒక షార్ట్ వీడియోలో ఇన్స్టాలో పోస్ట్ చేసినప్పుడు స్టాక్ ఎంత ఉంది అని చూపిస్తాను. అప్రాక్స్ మన దగ్గర ఒక 700 శారీస్ దాకా ఉన్నాయి ఈ colour same as it saris. Stock మరింత ఉంది కాబట్టి లేదు అనను అనుకుంటున్నాను. అండ్ మీకు ఫోన్పే డీటెయిల్స్తో పాటుగా ఎన్ని రోజులకు డిస్పాచ్ చేస్తాము అనేది కూడా క్లియర్గా మెన్షన్ చేస్తాను, చూడొచ్చు. సో అండ్ శారీ అండి, శారీ వచ్చేసి ఇలా వస్తుంది. ఇది అందరికీ తెలిసిన శారీనే, పరిచయం ఉన్న శారీనే. ఇంతకు ముందు కూడా నేను సేల్ చేశాను, మళ్ళీ ఇప్పుడు ఫుల్ స్టాక్ తెప్పించాను అనమాట. శారీ మొత్తం బ్రింజాల్ కలరు ఇలా 3D డిజైన్తో వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ బార్డర్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది, పై వైపు బార్డర్ మొత్తం కూడాను ఎల్లో కలర్ తోటి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇలా వస్తుంది మొత్తం, చాలా బాగుంది. మంచిగా సింపుల్ అండ్ ఎలిగెంట్. ఇది శారీకి పెట్టే దారం అండి, మళ్ళీ అదేదో డ్యామేజ్ అనుకోవద్దు, శారీకి వచ్చిన దారం అనమాట, మనం ఓపెన్ చేస్తూ వచ్చే దారం. అండ్ డిజైన్ చూడండి, నెక్లెస్ ప్యాటర్న్లో ఇలా వచ్చేస్తుంది, చాలా బాగుంది. అండ్ పళ్ళు కూడా మంచి రిచ్ లుక్తో ఇచ్చారు. అండ్ పళ్ళు కూడా మంచిగా ఇలా రిచ్ లుక్తో ఇచ్చేస్తున్నారు అనమాట. ఇలా చూడొచ్చు పళ్ళు ఎలా ఉంది అని చెప్పేది. పళ్ళు కూడా మంచిగా ఇలా రిచ్ లుక్తో ఇచ్చేస్తున్నారు. శారీ అయితే ప్రెసెంట్ నేను వేసుకున్నది కూడా సేమ్ శారీ, చాలా హైలైట్ ఉంది డిజైన్, మంచిగా ఉంది. ఈజీ క్యారింగ్ 3D design అనమాట. ఇదంతా కూడా 3D print అని చెప్పాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక ప్యాటర్న్, ఇదైతే వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఒకసారి పిక్ ఉంటే చూపిస్తాను. ఫస్ట్ మీకు నేను రిఫరెన్స్ పిక్ చూపిస్తున్నాను. ఇలా వర్క్ బ్లౌజ్ వస్తుంది. Sari bottle green colour with yellow combination అనమాట. మంచిగా ఇలా వర్క్ బ్లౌజ్, హ్యాండ్స్కి అంతా కూడా ఇలా థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది. బ్లౌజ్ని కూడా నేను విడిగా చూపిస్తాను. ఇలా చూడండి, వర్క్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. మంచిగా క్లాత్కి ఇలా వర్క్ వచ్చేసింది, thread work with sequin work, కిందంతా కూడా ఇలా థ్రెడ్ వర్క్ కట్ వర్క్లో వచ్చేస్తుంది. శారీ అయితే మంచిగా బాటిల్ గ్రీన్ కలర్. నెక్స్ట్ వచ్చేసి ఈ కాంబినేషన్ అనమాట, ఇలా వచ్చేస్తుంది.
కలర్ కాంబినేషన్ అయితే మనకి ఇలా ఉంటుందండి. బ్లౌజ్ అండ్ శారీ. బ్లౌజ్ అయితే మంచిగా వర్క్ వచ్చింది కాబట్టి మనకి దేనికైనా యూజ్ అయిపోతుంది హ్యాపీగా. అందులోనూ thread work and sequin work కదా, మల్టీ పర్పస్, మనకి ఏ శారీస్కైనా యూజ్ అయిపోతుంది. ఇలా వస్తుంది మంచిగా ఎల్బో హ్యాండ్ వర్క్. ఈ వర్క్ అయితే హైలైట్ చేసుకోవచ్చు, ఎంత బాగుందో కదా వర్క్ అంతా. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి విడిగా ఇలా ఉంటుంది. అక్కడక్కడ చిన్న చిన్న బుట్టీస్ కూడా ఇచ్చున్నారు. ఎల్బో హ్యాండ్ పెట్టేసి హ్యాపీగా డిజైన్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి కట్ వర్క్ కూడా ఇచ్చున్నారు. ఇంకా మళ్ళీ మన స్పెసిఫిక్ డిజైన్ కానీ డిఫరెంట్ ఏం పర్లేదు, ఈ కట్ వర్క్ ప్రకారంగా డిజైన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. పళ్ళుకి ఏంటంటే ఇలాగా చిన్న చిన్న టెసల్స్ ఇచ్చున్నారు. ఇలా చూడొచ్చు, ఇలా టెసల్స్ ఇచ్చేస్తున్నారు గ్రీన్ అండ్ ఎల్లో కాంబినేషన్లో. అండ్ పళ్ళు అంతా కూడా, పళ్ళు కాదు, అండ్ శారీ పై వైపు వచ్చేసి లెమన్ ఎల్లో కలర్లో ఇలా ఇచ్చేస్తున్నారు. అండ్ కింద వైపు కూడా లెమన్ ఎల్లో. ఇప్పుడు ఇది లెమన్ ఎల్లో, ఇది మస్టర్డ్ ఎల్లో, అర్థమవుతుంది కదా. ఎల్లోలో కొంచెం కొంచెం డిఫరెన్స్ అనమాట. బార్డర్ వచ్చేసి మనకి ఇలా ఇస్తున్నారు. అండ్ లుక్ వైజ్ చూడొచ్చు, మంచిగా బాటిల్ గ్రీన్ కలర్ చాలా బాగుందండి, మంచి బాటిల్ గ్రీన్. ఈ 3D design కూడా పైన ఏదో కొట్టేసినట్లు కాకుండా చాలా నీట్ ఫినిషింగ్ ఇచ్చారు, లైట్గా చాలా నీట్ ఫినిషింగ్ ఇచ్చారు. ఇలా ఇచ్చారు, మరీ పెచ్చులు పెచ్చులుగా కాకుండా చాలా నీట్ ఫినిషింగ్ ఉందండి. 3D design అంతా కూడా చాలా బాగుంది. అండ్ సేమ్ దీంట్లోనే మళ్ళీ బ్రింజాలు విత్ ఎల్లో కాంబినేషన్ అనమాట. ఇప్పుడు మనం చూపించింది bottle green with yellow combination కదా, ఇది వచ్చేసి brinjal with yellow combination. And hands వచ్చేసి దీనికి కూడా సేమ్ అండి యాజ్ it is. దీనికి ఏంటంటే బ్రింజాల్ కాబట్టి బ్రింజాల్ వర్క్ వచ్చింది. ఫస్ట్ వన్కి గ్రీన్ కాబట్టి గ్రీన్ వర్క్ వచ్చింది అనమాట. చాలా బాగుంది. నేనైతే ఒకటి కస్టమైజ్ చేసుకొని చూపిద్దాము అనుకున్నాను, మీకు ఐడియా వస్తుంది కదా అని, కానీ చాలా వర్క్ ఉందండి. కస్టమైజ్ చేసుకొని చూపించడానికి నాకు పాసిబుల్ అవ్వలేదు అనమాట. సో అందువల్ల ఇంకా ఇలానే చూపిస్తున్నాను. వర్క్ చూడండి ఎంత బాగుందో కదా, మగ్గం వర్క్ ఉన్నట్లు చూడడానికి లుక్ అయితే చాలా చాలా ఎలిగెంట్ అనమాట. చాలా చాలా బాగుంది కదా వర్క్ అయితే, బాగా నచ్చిందండి నాకైతే. ఇప్పుడు ఓపెన్ చేసి చూస్తుంటే ఇంకా అయ్యో డిజైన్ చేసుకుంటే బాగుండనే అనిపించింది, కానీ చేసేది ఏం లేదనుకోండి. శారీ వచ్చేసి ప్రెజెంట్ నేను వేసుకున్న సేమ్ యాజ్ it is ఉంటుంది అంతా కూడా, శారీలో ఏ డిఫరెన్స్ ఉండదు. ఇలా చూడొచ్చు, శారీ అయితే మనకి ఇలా వచ్చేస్తుంది యాజ్ it is, నేను వేసుకున్నట్లే ఉంది. అండ్ ఇక్కడ బార్డర్ కలర్ మాత్రం కొంచెం వేరియేషన్, ఇది కొంచెం మస్టర్డ్ కలర్ లా ఉంది, ఇది కొంచెం లెమన్ ఎల్లో కలర్ లాగా ఉంది అనమాట. అండ్ పళ్ళుకి వచ్చేసి సేమ్ ఇలా టెసల్స్ ఇచ్చేస్తున్నారు. శారీ ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. ఇదేంటంటే వర్క్ బ్లౌజ్ రావడం వల్ల కొంచెం ప్రైస్ అనేది హై అయిందనమాట. అండ్ శారీ పన్నా చూపించలేదు కదా, శారీ పన్నా వచ్చేసి ఇక్కడ వరకు వస్తుంది. నేను 5'3" హైట్ ఉంటాను, నా ఫ్లోర్ టచ్ అవుతుంటే ఇంతవరకు వస్తుంది. సో దాని మీద మీరు క్యాలిక్యులేట్ చేసుకొని తీసుకోవచ్చు. శారీ వైజ్ అయితే చాలా బాగుందండి, మంచిగా బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచి శారీస్. శారీ ఏమో కానీ బ్లౌజెస్ అయితే మనకు చాలా బాగా యూజ్ అవుతాయి, అన్నిటికీ మల్టీపర్పస్గా యూజ్ అవుతాయి. విడిగా మనం అలా కంప్యూటర్ వర్క్ చేయించుకోవాలన్నా అసలు ఈ శారీ ప్రైస్లోనే ఆ బ్లౌజ్ రాదు. ఇప్పుడు శారీ కమ్ బ్లౌజ్ వస్తుంది కాబట్టి చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ శారీ ఓవరాల్గా ఇలా ఉంటుంది అనమాట. సో ఈ రోజు కలెక్షన్లో మీకు ఏది కావాలి అన్నా how to order అన్నా తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Thank you.